రీసెంట్ గా పవన్ కళ్యాణ్ ని అతి దగ్గరగా చూసిన నటి నిధి అగర్వాల్ ఆయన గురించి మరిన్ని విషయాలు పంచుకుందండోయ్. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుస్తక పఠనం గురించి చెప్పాల్సిన పనిలేదు. పుస్తకాలంటే పిచ్చి, వాటి ద్వారా జ్ఞానం సంపాదించడం అంటే అపారమైన ఆసక్తి. ఇప్పటికే 2 లక్షల పుస్తకాలు చదవడం పూర్తి చేశారు. ఖాళీ సమయం దొరికితే పుస్తకాలకే సమయం కేటాయిస్తుంటారు. చదవాల్సిన వయసులో సరిగ్గా చదువుకోకపోయినా ఇప్పుడు మాత్రం చదవడంపై ఎంతో ఆసక్తి ఉన్నట్లు చాలా సందర్భాల్లో రివీల్ చేశారు. బయట దేశాలకు వెళ్తున్న సమయంలో కూడా పవన్ చేతుల్లో పుస్తకాలు కనిపిస్తుంటాయి. ఫ్లైట్ జర్నీలోనూ పుస్తక పఠనంలోనే ఉంటారు. ఈ నేపథ్యంలో తాజాగా పవన్ కళ్యాణ్ అతి దగ్గరగా చూసిన నటి నిధి అగర్వాల్ ఆయన గురించి కొన్ని విషయాలు చెప్పుకొచ్చింది. అవేంటో ఆమె మాటల్లోనే విందాం. పవన్ కళ్యాణ్ గారిని చూసి ఎన్నో విషయాలు నేర్చుకున్నాను. ఆయన సాహిత్యాభిరుచి నాకెంతో స్ఫూర్తి నింపింది. ఎప్పుడు చూసినా తెలుగు పుస్తకాలతోనే కనిపించేవారు. సాహిత్యంపై ఆయనకున్న పరిజ్ఞానం అంతా ఇంతా కాదు. షూట్ గ్యాప్ లో పుస్తకంతో కనిపించేవారు. షార్ట్ అయిన వెంటనే వెళ్లి కూర్చుని చదువుకునేవారు. ఆయన్ని చూసి నాకు కూడా పుస్తకాలపై ఆసక్తి పెరిగింది. ఆయనతో కలిసి నటించడం అదృష్టంగా భావిస్తున్నా. కోట్లాది మంది అభిమానించే పెద్ద స్టార్. ఆయనతో సినిమా అంటే 100 సినిమాలతో సినిమా. కానీ ఆయన ఎంతో సింపుల్ గా ఉంటారు. నిడారంభంగా జీవితాన్ని గడుపుతారని ఆయన సెట్స్ లో ఉన్నప్పుడే అర్థమైంది అన్నారు. ఇక పవన్ కళ్యాణ్ హీరోగా Hari Hara Veera Mallu చిత్రం తెరకెక్కిస్తున్న సంగతి అయితే తెలిసిందే. ఇందులో హీరోయిన్ గా నిధి అగర్వాల్ నటించింది. అన్ని పనులు పూర్తి చేసుకుని ఈ నెల 24న చిత్రం అయితే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. మరి ఈ సందర్భంగా సినిమాకు సంబంధించిన ప్రచారం పనులు కూడా మొదలయ్యాయి. ఈ నేపథ్యంలోనే నిధి అగర్వాల్ ఆన్ సెట్స్ అనుభవాలను పంచుకునే క్రమంలో పవన్ గురించిన వ్యక్తిగత విషయాలు ఇలా షేర్ చేసుకుంది. ప్రెజెంట్ పవన్ కళ్యాణ్ ఏపీ ఉప ముఖ్యమంత్రిగా కూడా బాధ్యతలు తీసుకుంటున్న సంగతి అయితే తెలిసిందే.